Hi friends, welcome back to our channel Designer World. ఈరోజు మనం vanitha matchings లో ఉన్నామండి. Vanitha matching shop address వచ్చేటప్పటికి Panchamuka Anjaneyaswamy Complex, Sharoff Bazar, Tenali. వీళ్ళ దగ్గర BANARAS మ్యాచింగ్స్, నైటీ, లెగ్గింగ్స్, చున్నీలు, బెడ్షీట్లు, ఇలా డిఫరెంట్ హ్యాంగింగ్స్ అన్ని దొరుకుతాయండి. పట్టు, BANARAS అన్ని దొరుకుతాయి మన దగ్గర. వీళ్ళ shop address, complete shop address నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, చెక్ చేయండి. ఇది వచ్చేటప్పటికి మనకి BANARAS fabric అండి. కంచి బోర్డర్ స్టైల్లో మనకి దీనికి బోర్డర్ అనేది డిజైన్ చేశారు. మనకి కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ప్యారెట్ గ్రీన్ ఇంకా పింక్ కలర్ కాంబినేషన్ లో పర్టికులర్ fabric అనేది డిజైన్ చేశారు. మనకి బాడీ పార్ట్ చూసుకున్నట్లయితే బాక్స్ బాక్స్ డిజైన్ లో మనకి ఫ్లోరల్స్ అనేది డిజైన్ చేశారు. అంతా గోల్డ్ జరీ వీవింగ్ తో. మనకి బోర్డర్ చూసుకున్నట్లయితే కంచి స్టైల్లో ఉంది. గోల్డ్ జరీ ప్యాటర్న్ లో మనకి బోర్డర్ అనేది డిజైన్ చేశారు. కడ్డీ బోర్డర్ వచ్చింది. ఇంకా మనకి డైమండ్స్ ఇచ్చారు మనకి బోర్డర్ లో. ఇది వచ్చేటప్పటికి ప్రైస్ మనకి మీటర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది మనకి SAREES కి, క్రాప్ టాప్స్ కి, లెహెంగాస్ కి, డిజైనర్ బ్లౌజెస్ కి దేనికైనా యూజ్ చేయొచ్చు. మనకి చాలా డిజైనర్ లుక్ ఉంటుంది. కస్టమైజేషన్ చేయించుకునే వాళ్ళు ఇది ఈ vanitha matching fabric వచ్చేటప్పటికి బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. తెనాలిలో లొకేట్ అయి ఉంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో వీళ్ళు మనకు అందిస్తున్నారు. దీనిలో మనకి కలర్ చాయిసెస్ ఉన్నాయండి. Different different colour choices, different evergreen colour combinations Vanitha matchings లో చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అందిస్తున్నారు. మనకి ఇది వచ్చేటప్పటికి మీటర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. దీన్ని మీరు ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే వాట్సాప్ నెంబర్స్ కి పిక్చర్ తో పాటు పంపిస్తే ఆర్డర్ ప్లేస్ చేస్తారండి. లేదా మీరు తెనాలికి దగ్గరలో ఉన్న నేను షాప్ అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, చూసుకొని మీరు ఒకసారి షాప్ కి విజిట్ చేసినా మీరు డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ కలెక్షన్ వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉంది కాబట్టి మీకు నచ్చిన fabric కొనుగోలు చేయొచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది మనకి ఎక్స్ట్రా పడతాయి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేటప్పటికి మనం చూస్ చేసుకునే లొకేషన్ ని బట్టి, మనం చూస్ చేసుకునే కొరియర్ వెయిట్ ని బట్టి వేరీ అవుతూ ఉంటాయి. అండ్ మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీకి షేర్ చేయగలరు. ఒక లైక్ ఇచ్చినట్లయితే నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. అంతకన్నా మంచి మంచి షాపింగ్ వీడియోస్ నేను మీ ముందుకు ఎన్నో తేగలుగుతాను. అండ్ ఈ మీ ఈ వీడియో గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నేను అక్కడ మీకు డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. Thank you for watching friends.